కొత్తగా వచ్చినాయి, గ్రూప్లో పెట్టాను మొన్న భీమవరం నిన్న వచ్చినాయి.
చెప్తా అలాగా.
మీ వాటలు అయిపోయినాయా?
చేశారు మీరు పొద్దున అయితే పోలు ఈటెక్కిపోతుంది.
పొద్దున ఆరోకనే పెట్టేస్తున్నారు.
ఆరింటికి ఈటెక్కిపోతుంది పోలు. కృష్ణ, ఈ వార్డులో రండి బాబు, ఎదరా. ఈ వార్డులో రండి. అది కృష్ణ సోదరా.
అంతా బాగున్నారా?
అమ్మా, ఆ అడ్మిన్ ఎలా రమ్మన్నా అమ్మా? రాహుల్ గారు, అమ్మ ఎలా రండి. మేడం గారు విషయం చెప్పండి.
వస్తాయి. విడో పెన్షన్ అంతే కదా? విడో పెన్షన్ ఇంకా యువతలు ఇస్తారు. తర్వాత మీది అది ప్రాబ్లం. మీది
మన పార్టీలో పనిచేశారు మేడం.
రైట్
సీనియర్ అండి. చెప్పు. ఆయన కూడా రావట్లేదు.
ఎవరికి రావట్లేదు? ఎంత వయసుని బట్టి?
వయసు ఎంత చూడండి ఆధార్ కార్డులో.
వరకు ఎవరో దగ్గరుండి చేయించండి. అట్లా మన ఆఫీస్కి వస్తే ఏమైనా ఇబ్బందులు మనం చేస్తాం. మీకు తప్పకుండా వస్తాయి, మీకు వస్తాయి.
వాళ్ళ ఆధార్ కార్డులు, సెల్ నెంబర్లు తీసుకోండి. Rice card, Prasad గారు, రైస్ కార్డు, ఆధార్ కార్డు, వాళ్ళ సెల్ నెంబర్.
అయిపోయాక పెన్షన్ కరెంట్ షాక్ కూడా అది ఏమన్నా చేశారా శేఖర్?
మేడం గారు.
సచివాలయ సిబ్బంది ఉన్నారు.
తెలుగుదేశమేనా? డౌట్ లేదు కదా. అలాంటప్పుడు కార్డు ఇప్పించు. ఇప్పుడు లేకపోతే
ఆ తెలుగుదేశం కార్డు ఉంటే కనుక, పాత ఉంటే పట్టుకుని.
పాతంటే పట్టండి, చేయండి.
ఎవరండి ఇక్కడ?
తప్పకుండా. మరి మీరు అయినా ప్రొసీజర్ చేయకపోతే ఎలా వస్తాయమ్మా? మరి ఎంతో మందికి ఇవ్వట్లేదు. అప్పుడు మీరు టీవీలు చూస్తున్నారా? ఇస్తున్నాం కదా, మీరు అది చేసుకోలేదు.
మీ పెన్షన్
చేయాలి. అవన్నీ ఉంటే
సరే,
తప్పకుండా చెప్పాను కదా.
ఇదే కదా.
ఆవిడకు ఉందమ్మా.
ఇవిడే.
పెన్షన్ ఉంటండి.
నువ్వు ఇలా నిల్చోండి. ఏమండి?
కృష్ణప్రసాద్ గారు.
ఇలా వచ్చేయండి.
రైట్.
ఇలా.
తెలియకపోతే ఎలాగా? 3000 ఇప్పుడు 4000 వస్తుంది.
ఇప్పుడు వచ్చింది.
మీకు ఎప్పటి నుంచి వస్తావు పెన్షన్? అలాగా. అంటే 200 అంటే ఎన్టీ రామారావు గారు అంతే కదా, అప్పటి నుంచి.
కొద్దిగా.
మేడం గారు, మళ్ళీ చూడమ్మా, ఇలా చూడు. ఓకే.
ఆరోగ్యం బాగుంటుందా?
ఇక్కడ ఎవరండి?
అటు ఉండండి, అటు ఉండండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఎంత ఇస్తున్నారు?
అటు ఉండండి అంటున్నా, అందుకే దగ్గరికి మేడం గారి దగ్గర ఉండమన్నా. మీకు టిడ్కో ఇల్లు ఏం రాయలేదమ్మా అప్పుడు? ఉందా? ఇస్తారమ్మా ఇప్పుడు వెళ్తే.
కార్డులో ఎంతమంది ఉన్నారమ్మా? మీ కార్డులో ఎంతమంది?
టిడ్కోలో ఉందంట.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాలేదు, ఇప్పుడు వస్తాయి.
టిడ్కోలో ఉందంట.
తప్పకుండా వస్తాయి.
ఇక్కడ ఎవరు?
ఇప్పుడు ఈ 4000 ఏం చేస్తున్నారు నువ్వు? మందులు ఎవరు ఇస్తున్నారు ఈ 4000? చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు. ఇదివరకు ఎంత వచ్చేది? ఇప్పుడు 4000 చంద్రబాబు నాయుడు గారు మీ అందరి కోసం.
కొంచెం వెనక్కున్నామ్మా. చూడండి మేడం గారు సార్, ఇలా చూడండి మేడం గారు.
ఒకసారి ఇలా చూడండి మేడం.
పట్టుకుంటాము.
Okay okay.
కొంచెం ముందుకు రండి అమ్మా.
సందులో కొత్త ఎన్నిసార్లు చెప్పినాను, దగ్గర రండి నాసారు సీన్గా దగ్గర ఉండు. కొంచెం వెనక్కుంటే బండి కనబడుతుంది.
ఎంత వస్తుంది నెలకి?
ఇప్పుడు ఆన్లైన్లో చేయగలదు కాబట్టి.
రండి సార్ గారు రండి.
శేఖరు, మీ అబ్బాయిది తీసుకోండి.
శేఖరు. వాళ్ళు కూడా రమ్మనండి.
రండి.
ఇలా వచ్చామ్మా. నమస్తే అమ్మా. 80 ఉంటాయా? మీ పిల్లలు ఉన్నారా?
సార్ ఒకసారి.
చంద్రబాబు నాయుడు గారు పంపించారు డబ్బులు. అందరిని పార్టీ నాయకులు అందరినీ వెళ్ళి కలిసి స్వయంగా ఇమ్మన్నారు. వినపడుతున్నారు.
మేడం ఒకసారి ఇలా చూడండి మేడం.
ఇలా చూడమ్మా.
రామగారు.
అమ్మగారు ఇలా చూడండి. ఎవరున్నారు? నువ్వు అలా చాలా ఉన్నాయి కదా, మరి
అలా కదండి, ఆయన పని చేస్తారండి. సార్ దగ్గర కొంచెం వెనకరమ్మ.
ఈరోజు డిసెంబర్ 31, జనవరి 1వ తారీఖు నూతన సంవత్సరం సందర్భంగా 31వ తారీఖునే సచివాలయం ఉద్యోగులతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను స్వయంగా ఈ పెన్షన్ అందజేయాలని చెప్పి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజున తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి తోట సీతాలక్ష్మి గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి కోలనాగేశ్వరరావు గారు, వేంట శ్రీనివాస్ గారు, మరి రామలింగరాజు గారు, ఇంకా పార్టీ ప్రెసిడెంట్, కార్యదర్శులు అందరూ కూడా మరి ఈ 38వ వార్డులో ఈ లంకపేటలో ఉన్నటువంటి లబ్ధిదారులకి, పెన్షన్దారులకి అందరికీ కూడా స్వయంగా అందజేయడం జరుగుతుంది. ఇది తెలుగుదేశం పార్టీ గతంలో మరి 3000 ఉన్న పెన్షన్ 4000కి, అలాగే వికలాంగులకి 3000 ఉన్న పెన్షన్ 6000, 10,000, 15,000 కూడా అందజేయడం జరుగుతుంది. మరి తీసుకున్నటువంటి వారందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేసి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పేదల సేవలో ఎన్టీఆర్ పెన్షన్ కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా ప్రభుత్వ అధికారులతో పాటు కూటమి నాయకులు, అలాగే టీడీపీ శ్రేణులు, నాయకులు అందరూ కూడా పేదల సేవలో ఉంటున్నారు. భీమవరం నియోజకవర్గంలో మరి ఇన్ఛార్జ్ తోట సీతాలక్ష్మి గారి ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా పార్టీ శ్రేణులు అందరూ కూడా పేదల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడమే కాకుండా ఈ ఎన్టీఆర్ పెన్షన్ కూడా ప్రతి ఇంటింటికి అందజేసే కార్యక్రమం చేస్తున్నారు. అటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, వాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా ఇప్పుడు కూడా రుణపడి ఉంటుంది. ఇంత గొప్ప కార్యక్రమాన్ని మీరు చూశారు. ఈ 18-19 నెలల కార్యక్రమంలో సుమారుగా సూపర్ 6 పథకాలే కాకుండా సుమారుగా 60 పథకాలని ప్రజల వద్దకు తీసుకెళ్లి అది పార్టీ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగంతో ప్రజలకి అందే విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని ఒకే తాటి మీద తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ దేశంలోనే ఆయన బిజినెస్ పెర్ఫార్మెన్స్ లో అత్యున్నత పదవి రావడం అంటే అవార్డు రావడం అంటే భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రికి ఇంత గొప్ప అవార్డు రావడం ఇదే ప్రథమం. అటువంటి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మేమందరం పనిచేసినందుకు చాలా కృతజ్ఞతగా ఉంటాం మేము. ఎందుకంటే ఒక రోజు ముందర రోజు సెలవు వస్తే మరి ముందర రోజే మరి ప్రభుత్వం నుంచి వచ్చే మరి ఈ సంక్షేమాన్ని ఇస్తాం అంటే ఎక్కడ జరగదు ఈ భారతదేశంలో. అటువంటి ఆంధ్రప్రదేశ్లో 1వ తారీఖుని అందరూ కూడా ఆంగ్ల సంవత్సరం చేసుకుంటారు కాబట్టి ముందర రోజు ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమం తీసుకున్న అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వార్డులో పెన్షన్ కార్యక్రమం మన ఇన్ఛార్జ్ గారు తోట సీతారామకృష్ణ గారు, మెంటే పార్థసారథి గారు, కోళ్ళ నాగేశ్వరరావు, వేండ్ర శ్రీను గారు, ఇందుకూరు రామలింగరాజు పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు పండగ వచ్చినా సెలవు వచ్చినా ముందుగా ఒక రోజు ముందే ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం ప్రతి పేదవాడికి ఆసరాగా నిలుస్తుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ప్రతి వార్డులో కూడా ఉదయం నుంచి ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క పేదలకు అందించడంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముందు చూపుతో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదాయకమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మరి పెన్షన్ కార్యక్రమం ఉదయం 6 గంటల నుంచి మరి ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ భాగంగా మరి మా వార్డు అయినటువంటి 38వ వార్డు లంకపేట మరి ఈ లేబర్ వార్డులో మరి స్వయంగా నాయకులందరూ వచ్చి మరి వాళ్ళని పలకరించి ఎలా ఉన్నామా ఏంటి పార్టీ భవిష్యత్తు కార్యాచరణ కూడా దృష్టిలో పెట్టుకుని మరి వాళ్ళని పలకరించి ఈ యొక్క నూతన సంవత్సరంలో వాళ్ళ దగ్గరికి రావడం వాళ్ళు చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే ఈ యొక్క వార్డుకు రావడం కూడా మరి మా కుటుంబ తెలుగుదేశం పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పెన్షన్స్ సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రతి నెల కూడా మరి 1వ తారీఖుని పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు రేపు నూతన సంవత్సరం కాబట్టి ముందుగానే ఈ రోజు ఇస్తున్నారు. అదే కాకుండా ఈ పేదలకి అనేకమైనటువంటి పథకాలు పెట్టి సూపర్ 6 పథకాల్లో ఉన్నటువంటి అన్నీ కూడా అమలు పరుస్తూ సంక్షేమ పదాలతో పాటు అభివృద్ధిని కూడా ఎదురు తీసుకెళ్తూ ప్రతి గ్రామంలోని ప్రతి వార్డులోని మరి అందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డులు కానివ్వండి, అలాగే ఇళ్ళకి పట్టాలు కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఎదురు తీసుకెళ్తాం జరుగుతుంది. దాంతోటే కాకుండా మరి ముఖ్యంగా మన తోట సీతాలక్ష్మణ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి మరి నిధుల నుంచి ప్రజా వైద్యం నిమిత్తం అందరికీ కూడా మరి బిల్లులు కూడా మరి తోట సీతారామకృష్ణగా ఇవ్వటం జరుగుతుంది వారి చేతుల మీదుగా. మరి అందరూ కూడా కార్యకర్తలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు, వార్డు ప్రజలందరూ కూడా ఈ సద్వినియోగం చేసుకుని ఎవరైనా అనారోగ్యంగా బాధపడుతూ ఉంటే వాళ్ళకి వైద్యం చేయించుకోవడం కోసం మన తోట సీతాలక్ష్మి సహాయం వస్తే సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వార్డు అందరికీ కూడా ప్రజలందరికీ ధన్యవాదాలు.
ఈ రోజున మరి డిసెంబర్ 31, ఎందుకంటే జనవరి 1వ తారీఖు కల్లా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు ఇవ్వాలి అనేది ఒక రాష్ట్ర పార్టీ ఆదేశం ప్రకారం మనందరం కూడా సచివాలయం సిబ్బంది కావచ్చు, అలాగే నాయకులు కావచ్చు, ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలో కానీ పెన్షన్ కార్యక్రమం చేయటం మనందరికీ తెలుసు. ఈ రోజున రేపు జనవరి 1 కొత్త సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతున్నాం. ఇవాళ 31కి అందరూ కూడా ఇక్కడ లంకపేట 38వ వార్డుకి రావడం జరిగింది. మరి ముందుగానే అడ్వాన్స్గా ఇక్కడ కూటమి నాయకులకి, ఈ వార్డు నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా కొత్త నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ వార్డుకు వచ్చినప్పుడు ఈ వార్డు ప్రెసిడెంట్ కృష్ణప్రసాద్ గారు, సెక్రటరీ, అలాగే సీనియర్ నాయకులు కమ్మిడి సుబ్బారావు గారు, శేషారావు గారు, ఈ వార్డు నాయకులు అంతా ఇక్కడ ఉన్నారు. అలాగే మన సీనియర్ గౌరవ నాయకులందరూ కూడా, కార్యకర్తలు, అలాగే కూటమి నాయకులంతా ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో కూడా ఈ రోజున ప్రతి ఇంటింటికి వెళ్ళి మరి పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఎందుకంటే మనందరం కూడా గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాకు చెప్తుండేవారు, మనం ఏదో ఇచ్చేసాము ఆన్లైన్ చేసే డబ్బులు వేసేయడం అనేది కాదు, ప్రతి ఇంటికి వెళ్ళి అవా నువ్వు బాగున్నావా, తాత నువ్వు బాగున్నావా అని వాళ్ళకి అడిగి ఇచ్చినప్పుడు వాళ్ళకి చాలా సంతోషపడతారు, సాటిస్ఫాక్షన్ ఉంటుందని మాకు ఎప్పుడు చెప్తుండేవారు, మాకు చెప్తుంటారు కూడా ఆయన. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ నాయకులు అందరూ కూడా చాలా చక్కగా ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఇది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే వాళ్ళు చాలా సంతోషపడ్డారు. అలాగే దాదాపు 3,000 ఉన్న పెన్షన్ 4,000 చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడ వికలాంగులకు కావచ్చు, డయాలసిస్ చేసుకునే పేషెంట్లకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి పెన్షన్లు ఇవ్వటం జరుగుతుంది ఈ రోజున. అదేవిధంగా చాలా మంది ఈ రోజున చాలా సంతోషపడుతూ ఆ పెన్షన్లు తీసుకున్నారు. మనం వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసాం. అదేవిధంగా ఈ రోజున మరి మనం సూపర్ 6లో భాగంగా మరి ఏదైతే ఎలక్షన్లో మనం మాట ఇచ్చామో అవన్నీ కూడా 18 నెలలు మనం అధికారంలోకి వచ్చి 18 నెలలు అయింది. రేపు కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. ఈ 18 నెలల కాలంలో ఏదైతే హామీలు ఇచ్చారో ఇవ్వకపోయినప్పటికీ కూడా ఎన్నో మరి తీర్చడం జరిగింది, అమలు చేయడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అలాగే మరి రైతుకి అమౌంట్ వేయటం కావచ్చు, అలాగే సిలిండర్లు ఇవ్వటం కావచ్చు, స్త్రీ శక్తి ద్వారా బస్సు, ఉచిత బస్సు కానీ ఎన్నో రకాలుగా ఈ రోజున దాదాపుగా 12 మనం సూపర్ 6 పథకాలు పెట్టినా 60 పథకాలు అమలు చేసామని మనం నిన్నే మనకు అచ్చెన్నాయుడు గారు కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇదంతా మన రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిసి రాష్ట్రం మన గ్రామాలు ఈ రోజున బాగుండాలని ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మనం దాదాపుగా ఏదైతే సిలిండర్లు ఇస్తాం, ఉచిత సిలిండర్లు పెట్టామో దాదాపుగా ఇప్పటికే 2 కోట్ల సిలిండర్లు ఇవ్వటం జరిగింది మహిళలకి మరి ఈ 18 నెలల కాలంలో. అలాగే దాదాపుగా 50 లక్షల మందికి పెన్షన్లు 67,000 కోట్లు చేయడం జరిగింది. ఎన్ని కూడా తల్లికి వందనం, ప్రతి ఒక్క బిడ్డకి ఎంతమంది ఇద్దరున్నా ముగ్గురున్నా తల్లికి వందనం బిడ్డ పేరుతో ప్రతి ఒక్కరికి అమౌంట్ వేయడం జరుగుతుంది. అలాగే నిరుద్యోగ యువత, అలాగే డిఎస్సి ద్వారా 16 లక్షల మందికి 16,000 మందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజున మనం మన రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం, అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, అలాగే వైజాగ్లో పరిశ్రమలు కూడా యువత కోసం, నిరుద్యోగ యువత కోసం మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. కూటమి నాయకత్వంలో మన అందరం ఉన్నాం. మరి ఈ అవకాశాన్ని చాలా చక్కగా ప్రతి ఒక్కరు ఇక్కడ నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. రాబో కొత్త సంవత్సరంలో కూడా మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లి మన పార్టీని బలోపేతం చేస్తూ ప్రజల్లోకి వెళ్ళి మనం మమేకమై పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటూ ఇక్కడికి మీ వార్డుకు వచ్చినప్పుడు మీ అందరూ చూపించిన అభిమానానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.